పోటీలను తిలకించడానికి వచ్చున్నారు. వారు వేదిక మీదకి వచ్చి కూర్చొని తిలకించవలసిందిగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. పదవ జతని పదవ జత యజమాని సత్కరించి కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి ప్రసాదాన్ని, అదేవిధంగా స్వామివారి ప్రతిమని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఒకరి
అదేవిధంగా ఎడ్ల జతకి దానా గిన్నెల్ని యజమాని శాలువాతో సత్కరిస్తా ఉన్నారు. ఈ పోటీలకు సంబంధించిన మెమంటాలు కూడా బహుకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
తిప్పాలా? ఎన్ని తిప్పాలా? ఆ తిప్పుతాలే.
సింగం సింగం
ఆగా చచ్చిపోద్ది నా సెల్లు.
సింగం సింగమే
పదవ జత యజమాని సత్కరించడం అయిపోయింది. దయచేసి
ఇవాళ పెందలాడు వెళ్ళి
యాటికి పెందలాడు
వెయిటింగ్ చేసుకునే చాలా ఉన్నాయి, చేసుకోవాలి. నేను ఒకసారి కసకస లైన్లో పోతా. అటు బాయ్యా కొద్దిగా కుర్చీలో కూర్చోపో.
ఏంది కస కస పోతుంది, ఏం చేస్తా కానీ ఊరికి టెన్షన్ టెన్షన్ తీసుకుంటావు.
టెన్షన్ లేదు, ఏం లేదులే.
అది నా ఏంది ఇది గూగుల్ది అమౌంట్ కట్ అయింది
ఏం కట్టింది?
హలో.
ఓకేనా?
మీరు మర్చిపోయి వేసుకెళ్ళి ఉంటారు. తీసుకొచ్చి ఇక్కడ పెడితే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. లేకపోతే ఆ బండి మర్చిపోయారనుకోండి చాలా ఇబ్బంది పడతారు.
ఎందుకన్నా మీకు ఆ కక్కుర్తి?
తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసేయండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు.
తప్పు కదన్నా.
విష్ణు రెండు టవర్స్ మెమంటాలు రెండు తీసుకోయా. విష్ణు రెండు టవర్స్ మెమంటాలు రెండు.
రాజు అన్న హాయ్ అన్న.
శ్రీ అయ్యప్పస్వామి ఆశీస్సులతో మంచాల రమాదేవి గారు, దరివాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండవ జతగా రేణుక ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, చర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మంచాల రమాదేవి గారు, దరివాద కొత్తపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
న్యూ కేటగిరీ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. మరికొద్దిసేపట్లో డ్రా తీస్తారు.
లేకపోతే ఇప్పుడు చేస్తాను
మంచాల రమాదేవి గారు, దర్వాజ కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మంచాల రమాదేవి గారు, దరివాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కూరపాటి పెద్ద శ్రీనివాసరావు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. కొల్లి వెంకటేశ్వర గారు సొసైటీ ప్రెసిడెంట్ వారిని కూడా వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
మూడవ రౌండ్ తొమ్మిది మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అన్న దయచేసి లైక్ చేయని వారంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, ప్లీజ్ అన్న.
కొద్ది నిమిషాల్లో పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జానీ సైదా గారు ఎడ్ల పందాలను తిలకించడం కోసం వచ్చేస్తా ఉన్నారు. అదేవిధంగా నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు కూడాను వచ్చేస్తా ఉన్నారు. మరి కొద్ది నిమిషాల్లో ఈ ఎడ్ల పందాల ప్రాంగణ ప్రాంగణానికి వచ్చేస్తా ఉన్నారు. మన తెలుగుదేశం పార్టీ నాయకులు మన జిల్లా అధ్యక్షుడికి స్వాగతం పలకవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను. సీనియర్ నాయకులు పులి వెంకటరామరెడ్డి గారు ఎక్కడున్నా జిల్లా అధ్యక్షుల వారికి పులి వెంకటరామరెడ్డి గారి నాయకత్వంలో అందరూ వెళ్ళి జిల్లా అధ్యక్షులు జానీ సైదా గారిని ఆహ్వానం పలికి వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాష్ట్ర మైనార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి మన్నాడు షరీఫ్ గారు కూడాను జానీ సైదా గారికి ఆహ్వానం పలికే దానిలో ముఖ్య పాత్ర పోషించవలసిందిగా కోరుతా ఉన్నాం. గుడు భాష గారు కూడాను నాటక అకాడమీ డైరెక్టర్ విశ్వేశ్వరరావు
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మంచాల రమాదేవి గారు, దరివాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మన జిల్లా అధ్యక్షులు వారు వచ్చారండి. స్వాగతం మనకి తీసుకురావాల్సిందిగా మన నాయకుల్ని కోరుతా ఉన్నాను. షరీఫ్ గారు, రామిరెడ్డి గారు, అందరూ మనోళ్ళందరూ ఆహ్వానం పలకండి. ఆలపాటి శ్రీనివాసరావు గారు కూడాను.
పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జానీ సైదా గారికి హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిల్లా అధ్యక్షులు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జానీ సైదా గారిని, మన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. నూతనంగా ఎన్నికైన పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జానీ సైదా గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ రోజు ఎడ్ల పోటీలను తిలకించడానికి విచ్చేశారు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కొద్దిసేపట్లో న్యూ కేటగిరీ డ్రా చేస్తారు బ్రో.
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అబ్దుల్ సలాం గారు ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. కొద్దిసేపట్లో తీస్తారు.
మంచాల రమాదేవి గారు, దరివాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కిరణాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఐదు నిమిషంలో ఉన్నది, ఐదు నిమిషంలో ఉన్నది. మంచాల రమాదేవి గారు, దరివాద కొత్తపాలెం. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నాలుగు నిమిషములు ఉన్నది. ప్రదర్శన పూర్తయిన వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. విజేతలను ప్రకటించి విజేతలు అందుబాటులో ఉండాలి అందరూ కూడా. తొమ్మిది మంది విజేతలను ప్రకటించినటువంటి విజేతలు అందుబాటులో ఉండి మీ బహుమతులను స్వీకరించాలి. ఇంకా రెండు జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది ఈ విభాగంలో. మూడు నిమిషములు ఉన్నది.
సో దయచేసి లైక్ చేయని అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, కొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, పాడా వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రావాలి. ఎనిమిదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. ఒక చేత్తో సమయము పూర్తయింది. టేప్ తీసుకురాయా
లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
శివ గారు, మన పాయింట్లో పెట్టాలి.
ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి.
టేప్ టేప్ తీసుకురా. టేప్ ఏదయ్యా?
అన్న టేప్ ఆడే ఉంది.
టేప్ తీసుకురా.
ఓరే.